Second subject. ఇక మూడో సబ్జెక్టు ఆయన చెప్పినటువంటి దాంట్లో
యా చంద్రబాబు నాయుడు రాజ్యాంగాన్ని ఉల్లంఘించారు.
సాయిరెడ్డి గారిది, పవన్ కళ్యాణ్ గారిది సీజు అదే అదే పాపం.
యా
అంటే చంద్రబాబు నాయుడు గారు రాజ్యాంగాన్ని ఉల్లంఘించారు అని చెప్పేదానికంటే కూడా రాజ్యాంగం మీద జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత నమ్మకం ఉందో తెలియదు. కానీ ఆయన ఇప్పటి వరకు పదహారు నెలలు జైల్లో ఉన్న తర్వాత సిబిఐ ఈడీ కేసుల్లో దాదాపు మూడు వేల సార్లు కోర్టుకు వాయిదా కాకపోవటం, ఆ కేసుల్లో కోర్టుకు అటెండ్ కాకపోవటం, ఆ కేసుల విషయంలో ఆయన లెక్క లేకుండా వ్యవహరించటం, లేదా కోడికత్తి కేసు విషయంలో కానీ బాబాయ్ కేసు విషయంలో కానీ ఆ జరిగినటువంటి కేసుల్లో ఆయన ఏ స్థాయిలో రాజ్యాంగాన్ని ఉల్లంఘించారు, ఏ స్థాయిలో చట్టాన్ని ఉల్లంఘించారు, ఏ స్థాయిలో న్యాయాన్ని ఉల్లంఘించారు అనేటువంటిది ఆయనకి ఆయన ఆత్మ పరిశోధన చేసుకొని అప్పుడు అవతల వ్యక్తులను విమర్శించడం ద్వారా తనకి ఆ గొప్ప వ్యక్తిత్వంగా చూ చూడొచ్చు. కానీ ఎక్కడ ఆయన ఏ సందర్భంలో కూడా తన స్థాయిని తగ్గించుకున్నారు తప్ప తన స్థాయిని పెంచుకునేటువంటి ప్రయత్నానికి ఆయన పూనుకోలేదు. ఇక సీజ్ the ship అని చెప్పని పవన్ కళ్యాణ్ గారు అన్నారని చెప్పని అది ఏమైందని అన్నారు. ఇక్కడే మరొక అంశం ఏంటంటే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ఒక సందర్భంలో దేన్నో ఒక దాన్ని కాంట్రవర్సీ క్రియేట్ చేసుకోవటం ద్వారా తన ఉనికిని, తన యొక్క ప్రే చర్చనీయాంశం కావాలనేటువంటి భావనకు వచ్చారు. అందుకనే సీజ్ the ship అంటే ఆ షిప్ దాదాపు నెల నలభై రోజుల పాటు దాన్ని నిలుపుదల చేసి దాంట్లో ఏదైతే అక్రమంగా ఉన్నటువంటి రైస్ని దించివేసి తర్వాత దాన్ని సీజ్ చేసి దాని తర్వాత పర్మిషన్స్ ఇచ్చి అప్పుడు షిప్ను పంపించారు. అంతేగాని ఆ రోజుకి ఆ రోజు తెల్లారు పంపించలేదు కదా. సరే, జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన ఇప్పుడు వాళ్ళ పార్టీ, ఆ పార్టీకి సంబంధించినటువంటి విధానంతో ఆయన అట్లా మాట్లాడుతూ ఉంటారు. కానీ ప్రజలకి ఏంటంటే, కాకపోతే ఇక్కడ ఎక్కడ మళ్ళీ పవన్ కళ్యాణ్ గారిని ఎక్కడ మిస్ అవుతానని పవన్ కళ్యాణ్ గారిని అట్లా కదిలించుకొని ఆయన దాని మీద మళ్ళీ రివర్స్ పంచ్ లేపించుకోవడం కోసం ఆయన సరే తనదైనటువంటి శైలిలో ముందుకు వెళుతున్నారు. ఇది ఓవరాల్గా జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి ప్రెస్ కాన్ఫరెన్స్ ప్రెస్ కాన్ఫరెన్స్ సారాంశం. ఎందుకనంటే తాను తప్పు చేయలేదు, అసలు వాళ్లే తప్పు చేయలేదు, వాళ్ళు తప్పు చేయనప్పుడు నేను ఎట్లా తప్పు చేస్తాను అనేదాన్ని చెప్పేటువంటి ప్రయత్నం తప్ప మరొకటి కాదు. ఇది ఓవరాల్గా ఇవాళ లిక్కర్ కేసుకు సంబంధించినటువంటి అంశంలో. సరే, నెక్స్ట్ మనం కవిత గారు ఒక అద్భుతమైనటువంటి లేఖ నాన్నగారికి చెప్పండి
Vamsi యా వంశీ గారు వంశీ గారు ఇప్పుడు ఏదైతే ఈ యొక్క లిక్కర్ స్కామ్ అంశం తన దాకా వస్తుందేమో ముందేగానే నా దగ్గర డబ్బులు లేవు, మీరేమైనా డబ్బులు ఇస్తే నేను తీసుకుంటాను, నేను పార్టీ నడపలేని పరిస్థితుల్లో ఉన్నాను అని చెప్పని ఒక వ్యాఖ్య చేశారండి.
చెప్పండి.
అంటే సిట్టు అనేది మరి ఎక్కడుందో మరి మరి కొద్ది రోజుల్లో చెప్పబోతుంది కదండి, ఎందుకని ఆ విధంగా అన్నారంటారు ఆయన?
అంటే మరీ ప్రజల్ని మరీ అంత అమాయకులని అనుకోకూడదండి ఒకటి.
యా
రెండు, వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి నాయకులను కూడా మరీ అంత అమాయకత్వంగా మరీ అంత చిన్నచూపు చూడకూడదేమో అనేటువంటిది అభిప్రాయం. ఎందుకనంటే విజయ జగన్మోహన్ రెడ్డి గారి ఆస్తులు, ఆయన అఫిడవిట్లో పొందుపరిచినటువంటి ఆస్తులు దాదాపుగా ఇద్దరివి, వాళ్ళ కంపెనీలు అయితేనేమి, జగన్మోహన్ రెడ్డి గారు అయితేనే, భారతి గారు అయితేనే, పిల్లలు ఎవరు అయితేనేమి వేల కోట్లు దాటినాయి కదా. మరి మరి ఆయన పా నా దగ్గర డబ్బులు లేవంటే ఎవరి దగ్గర ఉన్నట్టు? ఆయన అఫిడవిట్లో, ఆయన ఎన్నికల అఫిడవిట్లో భారతదేశంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రుల్లో లేదా మాజీ ముఖ్యమంత్రుల్లో అత్యంత సంపన్నుడి జాబితాలో ఆయన ఉన్నాడు. అత్యంత సంపన్నుడి జాబితాలో ఉన్నటువంటి ఆయన నా దగ్గర డబ్బులు లేవంటారు. సాక్షి పత్రిక, సాక్షి ఛానల్ నాది కాదంటారు. ఊరంతా బాబాయిని చంపింది పలానా వాళ్ళు, వీళ్ళంతా అంటే అబ్బే నా వాళ్ళు కాదంటారు. అందరిది ఒక దారి అయితే ఈయనొక్కడిది ఒక దారి ఉండిద్ది, అందరిది ఒక దారి ఉంటుంది. అందరూ లిక్కర్ స్కామ్ జరిగిందంటారు, ఈయన లిక్కర్ స్కామ్ జరగలేదంటాడు. అందరూ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర వేల కోట్లు ఉన్నాయంటారు, ఈయన నా దగ్గర డబ్బులే లేవు అంటాడు. జగన్మోహన్ రెడ్డి గారి సాక్షి పేపరో ఛానల్లో ఎన్ని జగన్మోహన్ రెడ్డి గారి అంటారు, ఈయన ఏమన్నా ఎన్ని నాయి కాదంటాడు. ఏదైనా అలా చెప్పాలి అన్నా కూడా చాలా బలము, శక్తి కావాలి రాజుగారు. ఒక ఒక అబద్ధాన్ని లేదా ఒక దాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేయటానికి కూడా దానికి చాలా శక్తి కావాలి. ఆ శక్తి ఆయన దగ్గర ఉంది. దాన్ని కూడా చాలా నమ్మకంగా నమ్మేట్టుగా దాన్ని చెప్పే ప్రయత్నం చేస్తారు ఆయన. అందుకనే సరే ఇప్పుడు ఆయన అభిప్రాయాలు అవి, కానీ ఆయన కొన్ని అభిప్రాయాలను మార్చుకొని ఇంకొంచెం స్పష్టతతో ఇంకొంచెం క్లారిటీగా చెప్పుంటే బాగుండేది. కానీ అలా ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీకి అంతకుముందు ఎన్నికల అఫిడవిట్లో కూడా పార్టీలు డిక్లరేషన్ చేసిన దాంట్లో వైఎస్ఆర్సీపీ పార్టీ ఫోర్త్ ప్లేస్లో ఉందనుకుంటా, ఫోర్త్ ఫిఫ్త్ ప్లేస్లోనూ.
అవును సార్,
బీఆర్ఎస్ ప్రాంతీయ పార్టీలో ఫస్ట్ ప్లేస్లో ఉంటే ఫోర్త్ ప్లేస్లో వైఎస్ఆర్సీపీ, ఫిఫ్త్ ప్లేస్లో టీడీపీ అట్లా ఉన్నాయి. తక్కువ తెలుగుదేశం పార్టీ దగ్గర డబ్బులు లేవని, వైఎస్ఆర్సీపీ పార్టీ దగ్గర లేవు డబ్బులు లేవని, బీఆర్ఎస్ పార్టీ దగ్గర డబ్బులు లేవని అంటే ప్రజలు నమ్మరు.
వాళ్ళకు వచ్చిన బాండ్స్ రూపంలో అండి.
ఏ పార్టీలైనా ఆ పార్టీలకి, ఆ పార్టీ నాయకత్వాలకి ఒక బలమైనటువంటి ఆర్థిక పునాదులు ఉన్నాయి. ఆ రకంగానే వాళ్ళు పార్టీని నిర్మిస్తూ ఎవరెవరైతే వాళ్ళకి ప్రయోజనకరంగా వాళ్ళకి అండదండలుగా ఉండేటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళ ద్వారా వాళ్ళందరినీ కూడా ఇది చేస్తుంటారు. మరి రాజ్యసభ ఇచ్చారు కదా, మరి రాజ్యసభ ఇచ్చినటువంటి వాళ్ళందరికీ చాలా ఆర్థికపరమైనటువంటి ముఖ్యమైనటువంటి వాళ్ళకి కూడా ఇచ్చారు కదా, మరి ఏమైనాయి? అది నమ్మరు రాజుగారు. ఎందుకంటే డబ్బులు లేవు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర అంటే. యలహంక ప్యాలెస్ ఎంత, యలహంక ప్యాలెస్ ఇమ్మనండి మీకు, యలహంక ప్యాలెస్ మీకు ఇమ్మనండి, దాన్ని తీసుకుందరు. కానీ ఏముంది, Hyderabad లో ఉన్న ఆస్తులు ఇవ్వమనండి, ఆ షేర్లు ఉన్నాయి షేర్స్ ఇవ్వమనండి, ఒక్కొక్క కంపెనీ వాల్యూస్ చూడండి, భారతీయ సిమెంట్స్ చూడండి, అన్నీ ఎన్నున్నాయి. ఒకటేంటి ఆయన ఆస్తులు? ఆస్తులు అంటే పార్టీ పరంగా దాంట్లో ఉండుండకపోవచ్చు, కానీ కావాల్సినంత ఆస్తులు అవన్నీ ఉన్నాయి. మరి రేపు ముఖ్యమంత్రి అయితే జగన్మోహన్ రెడ్డి గారు అవుతారు. ఎవరైనా ఎక్కువ చందా ఇస్తే వాళ్ళు ఏమైనా అవుతారా? వాళ్ళు ఏమైనా చందా వాళ్ళ చందా ఎక్కువ ఇచ్చి ఒక వంద కోట్లు ఇచ్చి ఈ రోజు నుంచి పార్టీని నేను నడుపుతానని ఎవరైనా ముందుకు వచ్చి నడిపారు అనుకోండి, వాళ్ళనే ముఖ్యమంత్రిని చేయరు కదా. చేస్తే ఒక ఎమ్మెల్యే చేస్తారు, లేదంటే ఇంకొక ఎమ్మెల్సీ చేస్తారు, అంతేగాని ఆయన ముఖ్యమంత్రిని చేయరు కదా. ముఖ్యమంత్రి ఎవరు అవుతారు? జగన్మోహన్ రెడ్డి గారు అవుతారు. పవర్ని ఎవరు ఎంజాయ్ చేస్తారు? ఆయన ఎంజాయ్ చేస్తాడు భవిష్యత్తులో అయితే. అందుకని ఎవరు డబ్బులు పెట్టాలి? ఆయన డబ్బులు పెట్టాలి. ఎవరు పెడతారు? నువ్వు నేను పెడతావా? సరే రాజుగారు.